హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను పెడగాజీకి సంబంధించిన, అంటే శిశు వికాసం అధ్యాపనంలోని డీఎస్సీకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట పెడగాజీలోని. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదాము. ఇవి డీఎస్సీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒక వ్యక్తి ఏ పనిలో అయినా వృత్తిలోనైనా రాణించాలంటే కావలసినవి ఏంటి? ఏంటండి కావాల్సినవి? సహజ సామర్థ్యము మరియు అభిరుచి అనమాట. Second one answer. 4 సంవత్సరాల పిల్లవాడు ఇంగ్లీష్ రైమ్స్ చెప్పేటప్పుడు ఉపయోగించే స్మృతి బట్టి స్మృతి. ప్రకల్పన నిగమాత్మక వివేచనం ఏర్పడే పియాజే సంజ్ఞానాత్మక దశ అమూర్త ప్రచాలక దశ. Second one answer. సమ్మిళిత విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రకానికి చెందిన పిల్లల వైవిధ్య అవసరాలను తీర్చడము, అందరి అభ్యాసకుల అవసరాలు అన్నమాట. ఆన్సర్ వచ్చేసి చొరవ వెర్స అపరాధము అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనే పిల్లల వయస్సు ఎంత? 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల వరకు చొరవ వెర్స అపరాధం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారనమాట. Fourth one answer. Type నేర్చుకోవడంలో ఇమిడి ఉన్న అభ్యసన సూత్రము ఏంటి? అభ్యసన నియమం. మూల్యాంకనం యొక్క పరిపాలనాపరమైన ప్రయోజనం ఏంటి? జవాబుదారీతనం. పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థి తాను పాస్ అయిన పెద్ద ప్రయోజనం లేదని తనను తాను సమర్థించుకోవడం అన్నది హేతుకీకరణ అవుతుంది. Second one answer. ఒక విద్యార్థి తన ఆంగ్లం మాట్లాడితే తన గ్రామంలో గుర్తింపు లభిస్తుందని ఆంగ్లం నేర్చుకొని గుర్తింపు పొందాడు. ఇక్కడ తీరిన అవసరం గౌణ అవసరం అన్నమాట. కొత్త ప్రదేశంలో దారి తప్పిపోయిన ఒక వ్యక్తి అనుభవించిన భయాందోళనను గురించి తెలుసుకోవడానికి అనువైన పద్ధతి అంతఃపరిశీలన పద్ధతి. సైకిల్ తొక్కడం వచ్చిన అబ్బాయి మోటార్ బైక్ నేర్చుకోవాలనుకున్నప్పుడు జరిగే అభ్యసన బదలాయింపు అనుకూల బదలాయింపు. అభిరుచులకు సంబంధించిన అసత్య ప్రవచనం. అభిరుచులు పిల్లలందరిలో ఒకేలా ఉంటాయి అన్నది అసత్య ప్రవచనం అనమాట. Third one answer. 10వ తరగతి వరకు హిందీ చదివిన విద్యార్థి ఇంటర్ల సంస్కృతం పరీక్షలో సంస్కృత పదాలకు బదులుగా హిందీ రాశాడు. దీనికి కారణం పురోగమన అవరోధం. Fourth one answer. వార్షిక ప్రణాళికను తయారు చేసుకోవడంలోని ముఖ్య లక్షణం పాఠ్య ప్రణాళికను నిర్దేశించే సమయంలో పూర్తి చేయడం ముఖ్య లక్షణం అనమాట. Number 1 answer. వ్యక్తి మూర్తిమత్వముపై జననపూర్వ మరియు జననాంతర పరిసర కారకంగా పనిచేసేది తల్లిదండ్రుల వైఖరి అండి. Second one answer. ఒక అమ్మాయి బీదవారికి సహాయం చేయడం చూపిన తల్లిదండ్రులు ఆ అమ్మాయిని మెచ్చుకున్నారు. ఈ పునర్బలనం వలన బీదవారికి సహాయం చేయడం అమ్మాయికి అలవాటుగా మారింది. ఇక్కడ అభ్యసనం జరిగిన విధానం ఏంటి అంటే కార్యసాధక నిబంధన అనమాట. Fourth one answer. Father of intelligent test గా పిలువబడే ఫ్రెంచ్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? Alfred Binet. Third one answer. MacIver చెప్పినట్టు ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం రేపు నేను ఏ స్థాయిలో ఉండాలో నిన్ననే నేను ఆలోచించుకొని ఉండడమే అనేది ఈ రకమైన ప్రేరణకు మంచి ఉదాహరణ. సాధనా ప్రేరణకు మంచి ఉదాహరణ అండి. Second one answer. శిక్షణ కానీ పరిసరాల ప్రభావం కానీ కాకుండా కేవలం సమయం, వయసుతో పాటు వచ్చే వికాసము పరిపక్వత. సహభాగి సహకార అభ్యసనాలు విద్యార్థి కేంద్రీకృతమైనవి. Number 1 answer. పరిశీలన అభ్యసనంలో అభ్యసనం జరిగే సోపానాల సరి అయిన క్రమం అవధానము, ధారణ, పునరుత్పాదనం, పునర్బలనం. ఇది సరైన క్రమం అండి. Fourth one. RTE చట్టం 2009 ప్రకారం సరికాని ప్రవచనం. పిల్లలు ఒక తరగతికి నిర్దేశించిన సామర్థ్యాలు సాధించలేకపోతే మళ్ళీ అదే తరగతి కొనసాగించాలి. ఇది సరికాని ప్రవచనం అనమాట. Third one answer. పూర్వముఠా దశగా పిలువబడే పిల్లల వికాస దశ పూర్వ బాల్య దశ. Second one answer. కింది వానిలో ఒకటి పాఠశాలలో విద్యార్థుల అభ్యసనను ప్రభావితం చేయదు. సహ విద్యార్థుల సాంఘిక స్థాయి. పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశలో ఉన్న పిల్లల లక్షణం బహుమానాలు పొందాలనే లక్ష్యంతో ప్రవర్తిస్తారు. Number 1 answer. కింది వానిలో విభిన్నమైన దానిని గుర్తించండి. దమనం. పాఠశాలలో చేపట్టే కార్యక్రమాల రూపకల్పన, నిర్వహణలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల అభిప్రాయాలకు విలువనిచ్చే పాఠశాల నిర్వహణ విధానం ప్రజాస్వామిక ప్రోత్సాహపూరిత. విద్యార్థుల్లోని అంతర్బుద్ధి, చింతన, అన్వేషణాభ్యాసనం విద్యార్థి జ్ఞాన నిర్మాణానికి తోడ్పడతాయని తెలిపిన సిద్ధాంతం బ్రూనర్ బోధనా సిద్ధాంతం. Fourth one answer. కింది వానిలో స్మృతిని పెంపొందించేది భావాల సంసర్గం అన్నమాట. Third one answer. ఇవి డీఎస్సీకి సంబంధించిన పెడగాజీలోని ఇంపార్టెంట్ బిట్స్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. మీరు ఒకసారి ప్లేలిస్ట్ కానీ అదే ఇందులో ప్లేలిస్ట్ కానీ మీరు చూస్తే సోషల్ మెథడాలజీకి సంబంధించినవి టాపిక్స్ ఉంటాయి, చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన టాపిక్స్ కూడా ఉంటాయి, ఇటువంటి బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.